వినిపించలేదా?
కాంగ్రెస్ సభాధ్యక్షులు, మక్తల్ మండలము, మక్తల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మక్తల్ మండలాధ్యక్షులు గణేష్ గారికి, మక్తల్ పట్టణాధ్యక్షులు రవి గారికి, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు, ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి, అలానే క్రీడా వ్యవహారాలపై ముఖ్యమంత్రి గారికి సలహాదారుడైనటువంటి గౌరవనీయులు ఏపీ జితేందర్ రెడ్డి గారికి, మీ అందరి ప్రియతమ
అన్న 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 సైడ్ ఉన్నా
ఇంకా జర హైట్ పెంచుకో, నువ్వు హైట్ పెంచుకో, పెంచు, హైట్ పెంచు,
నాయకులు, మీరందరూ కష్టపడి గెలిపించుకున్నటువంటి మక్తల్ నియోజకవర్గ
అన్న.
నువ్వు హైట్ పెంచుకోవాలి.
గౌరవ శాసనసభ్యులు వాకేటి శ్రీహరి ముదిరాజ్ గారికి,
నేను లెగమనన్నా, కెమెరాకి అడ్డంగా ఉన్నాను
నారాయణపేట
ఆ ప్రెస్
సైడ్ అన్న.
జిల్లా పరిషత్
రిపోర్టర్లు వాళ్ళు అట్లా
అవునన్న, కెమెరాకి అడ్డు వస్తారు మరి.
చైర్మన్ శ్రీమతి
కెమెరాకి
నువ్వు అట్లా
వనజ
అడ్డలాగన్నా పక్కన.
నువ్వు లేపుకో, మీదకి లేపుకో.
ఆంజనేయులు గౌడ్ గారికి, మిత్రుడు మిథున్ రెడ్డి గారికి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు లక్ష్మారెడ్డి గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వి నరసింహులు గారికి, మాజీ ఎంపీపీ గడపల్లి హనుమంతు గారికి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు చంద్రకాంత్ గౌడ్ గారికి, కావలి శ్రీహరి గారికి, నారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, మండలాధ్యక్షులకు, పట్టణాధ్యక్షులకు, జిల్లా మండల కార్యవర్గ సభ్యులకు, ప్రస్తుత మాజీ ప్రజాప్రతినిధులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకునికి, కార్యకర్తకి, మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, కాంగ్రెస్ అభిమానులకి, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న ఉగాది అయినా నిన్న మనం కలవలేదు కాబట్టి మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకి ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రంజాన్ జరుపుకుంటున్నాము. రంజాన్ సందర్భంగా కూడా మన మైనార్టీ సోదరులకు మీ అందరి తరఫున కూడా నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఈ మీటింగ్కి రాగానే శ్రీహరన్నని కలవగానే నేను అన్నా, అన్న చాలా మంది వచ్చిండ్రు, మీరు నిజంగా ఈ కార్యక్రమానికి ఇంతమంది వస్తారని నేను అనుకోలేదనే మాట చెప్పిన. జితేందర్ రెడ్డి గారు నన్ను అనలేదు, కానీ అంటే నేను పక్కనేదో చేసుకుంటూ ఉంటే శ్రీహర్ అన్న చెప్తుంటే నేను విన్నది కరెక్టే అనుకుంటున్నా. ఇంకా ఎక్కువ మంది రావాలి, మీరు అదే అన్నట్టున్నారు కదా, నేను సరిగ్గా వినలేదు. శ్రీహర్ అన్న మీకు సమాధానం చెప్పింది విన్నా కానీ మీరు అన్నది వినలేదు. సో దాన్ని బట్టి నేను అనుకుంది ఏంటంటే జితేందర్ రెడ్డి గారు ఏం ఇంత తక్కువ మంది ఉన్నారు, మక్తల్ అంటే కాంగ్రెస్ పార్టీకి కంచుకోట కదా, మొత్తం కిక్కిరిసిపోవాలి కదా, తక్కువ మంది ఉన్నారని జితేందర్ రెడ్డి గారు అంటే శ్రీహర్ అన్న చెప్తుండే. ఇది మొత్తం నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమావేశం కాదు, కేవలం మక్తల్ మండలము, మక్తల్ పట్టణానికి చెందినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు, కార్యకర్తల సమావేశం అని శ్రీహర్ అన్న చెప్పింది. నేను ఇలా మిమ్మల్ని అందరినీ చూసి నిజంగా మనస్ఫూర్తిగా గర్వపడుతున్నా. ఎంత గర్వపడుతున్నా అంటే నాకు తెలిసి మీరు అందరు ఎప్పుడు పోయి తినాలా అని చూస్తున్నారు, ఆకలి అవుతుంది కదా. రెండు సార్లు లేకపోతే శ్రీహరన్న మళ్ళీ వెనక పిలిచిండు. కానీ మిమ్మల్ని అందరినీ చూసినాక నా కడుపు నిండి నన్ను పొమ్మంటే నాకు ఆకలి అవుతలేదు ఇప్పుడు. ఎందుకంటే నిన్ననే ఉగాది పండుగ చేసినాం, చేసినామా? ఇవాళ కర్రీ పండుగ, ఉగాది పండుగ నిన్న చేసి ఇవాళ కర్రీ పండుగ నాడు మీరు ఇంతమంది వచ్చిండ్రంటే ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమ, జితేందర్ రెడ్డి గారు శ్రీహరన్న మీద ఉన్నటువంటి అభిమానం ఏందో మీరు ఇలా చాటి చెప్పిండ్రు. నిజంగా మీకు పార్టీ పట్ల చిత్తశుద్ధి లేకుంటే, పార్టీ పట్ల మీకు అంత ప్రేమ లేకుంటే మీరు ఇలా వచ్చేటోళ్ళు అదే నిన్ననే ఉగాది అయితే మేము ఊర్లో కర్రీ పండుగ చేసుకుంటాం, మంచిగా ఎంజాయ్ చేస్తాం, దావత్ చేస్తాం అనేటోళ్ళు. మీకు కర్రీ పండుగ కన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యము. ఇవాళ మీరు ఇళ్ళలా మీరు దావత్ చేసుకోవడం కన్నా ఈ చెయ్యి గుర్తు ముఖ్యం కాబట్టి, మూడు రంగుల జెండా ముఖ్యం కాబట్టి ఇవాళ మీరు అందరు ఇక్కడికి వచ్చిండ్రు. నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇందాక కోళ్ళ వెంకటేష్ అన్న మాట్లాడుతూ మాట చెప్పిండు, భారీ మెజార్టీ తోటి గెలుస్తాం మనం మక్తల్లా, ఎవరు కూడా ఏం చింతించాల్సిన అవసరం లేదని. ఇంతకుముందు జర నేను కూడా ఇంతకుముందు భయపడేటోడిని, ఏం చేస్తారో ఏమో అని. కానీ ఇవాళ మిమ్మల్ని ఇక్కడ చూసినాక ఈ మక్తల్లా ఈ సమావేశానికి వచ్చినటువంటి మక్తల్ కార్యకర్తలు, నాయకులను చూసినాక నేను గర్వంగా చెప్తా, అన్ని నియోజకవర్గాల కన్నా మక్తల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ రాబోతుంది.
అది ఇక్కడికి వచ్చి మీరు చూపిస్తున్నటువంటి బలం. ఇవాళ నేను వాస్తవానికి మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం మీతో మాట్లాడదలుచుకున్న ఒక ముఖ్యమైన విషయం. ఆ విషయం కోసమే నేను ఇవాళ ముఖ్యంగా రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నన్ను అధికారికంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత నేను మొదటి ఫోన్ కాల్ శ్రీహరి అన్న చేసిన. శ్రీహరి అన్న చేసి చెప్పిన, అన్నా నేను నిన్ను కలవడానికి వస్తున్నా, నీతో పాటు మన ముఖ్యమైనటువంటి నాయకులను కూడా మీ దగ్గర ఇంట్లో ఉండేటట్టుగా చేయండి, అట్లనే పాత్రికేయ మిత్రులను కూడా ఉండమని చెప్పండి, నేను మీ దగ్గరకు వస్తా అంటే శ్రీహరన్ నుండి నేను ఇక్కడనే ఉన్నా, నీ దగ్గరకు వచ్చి కలిసిపోతా అన్నాడు. అట్లా కాదు, నా దగ్గరకు వచ్చి కలుసుడు కాదు, నేనే రావాలి, మక్తల్కే రావాలి, మీ ఇంటికే రావాలి, నిన్ను మిమ్మల్ని మీ సమక్షంలో మీ నాయకులను కలవాలని చెప్పిన నేను. ఆనాడు ఎందుకు వచ్చినంటే, ఆనాడు శ్రీహరన్న చెప్పిన నాయకులకు చెప్పిన, కాంగ్రెస్ పార్టీ నన్ను అభ్యర్థిగా ప్రకటించిందంటే మొదటి జాబితాలోనే మహబూబ్ నగర్ నుంచి vamshi chand reddy పోటీ చేయాలని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే గారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, revanth reddy గారు నిర్ణయించిందంటే అది vamshi chand reddy గొప్పతనం కాదు. శ్రీహరి ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో మీ అందరూ ఏకగ్రీవంగా నాకు అండగా ఉన్నందుకు కాంగ్రెస్ పార్టీ మొదటి జాబితాలో నా పేరు ప్రకటించింది. అంటే నేను ఇవాళ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా అంటే, నాకు టికెట్ వచ్చిందంటే, నాకు చెయ్యి గుర్తు మీద పోటీ చేయనీకే టికెట్ రావడానికి కారణము ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు. నేను ఇవాళ వచ్చింది మీ ముందుకు ఎందుకంటే మీ వల్లనే నాకు టికెట్ వచ్చింది, మీ వల్లనే నేను ఇవాళ అభ్యర్థిగా మీ ముందు నిలబడ్డా, మీ వల్లనే రేపు మే 13 నాడు జరగబోయే ఎన్నికలలో ఈవీఎం మెషిన్ లా vamshi chand reddy అనే పేరు పక్కన చెయ్యి గుర్తుంటది. మీ వల్లనే నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. నేను ఇవాళ మీ దగ్గరకు వచ్చింది మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరడానికి, మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేయడానికి. మీరే నాకు టికెట్ ఇప్పించిండ్రు. ఏ నాయకులు ఏ కార్యకర్తలు అయితే ఇవాళ నాకు టికెట్ ఇప్పించిండ్రో నన్ను గెలిపించే బాధ్యత కూడా మీరే తీసుకోవాలని మిమ్మల్ని కోరనికే ఇవాళ వచ్చినా. నాకు మీరే టికెట్ ఇప్పించిండ్రు, మీ వల్లనే నాకు ఇవాళ టికెట్ వచ్చింది. కాబట్టి నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపించి మీ అందరికీ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సేవ చేసే అవకాశం కల్పించేటువంటి బాధ్యత శ్రీహరన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు ప్రతి ఒక్క కార్యకర్త తీసుకోవాలని మీకు అందరికీ మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. అది నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కనుక మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఎట్లయితే మీరు కష్టపడి పోరాటం చేసిండ్రో ఆ విధంగా కష్టపడి రేపు లోక్సభ ఎన్నికలలో పోటీ చేసేటువంటిది vamshi chand reddy కాదు, మేమే పోటీ చేస్తున్నామని కనుక ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా అనుకుంటే మక్తల్ నియోజకవర్గ చరిత్రలోనే ఎప్పుడు రానటువంటి మెజారిటీ మీరు కాంగ్రెస్ పార్టీకి సాధించి పెడతారని నేను పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను.
కదులుతాం కదా, లేకుండా ఇబ్బంది అవుతుంది. అన్నా, నేను కాంగ్రెస్ మీటింగ్లో ఉన్నా, జర ఫోన్ చేస్తున్నా, మళ్ళీ ఫోన్ చేస్తా.
ఇందాక వక్తలందరూ కూడా చాలా మంది చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరు మాట్లాడినటువంటి విషయాలతో నేను ఏకీభవిస్తున్నా. ఏకీభవిస్తూ మనందరం కూడా ఈ ఎన్నికలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. నా ఉద్దేశంలో ఇది కేవలం ఎన్నిక మాత్రమే కాదు, ఇది నా ఉద్దేశంలో మీరు గతంలో శాసనసభ ఎన్నికల్లో ఎట్లయితే కష్టపడి పోరాటం చేసిండ్రో ఆ ఎన్నిక కూడా నేను ఎన్నిక అనుకోను. మక్తల్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు మీరు శ్రీహరి ముదిరాజ్ గారిని గెలిపించుకున్నది ఎన్నిక కాదు, అది యుద్ధం అని నేను అంటా. మీరు యుద్ధంలో గెలిచి యుద్ధంలో శ్రీహరి అన్నను గెలిపించిండ్రు. రేపు జరగబోయే లోక్సభ ఎన్నిక కూడా యుద్ధంతో సమానంగా మనం భావించాలి. మీరు అనుకుంటుండొచ్చు ఎన్నికకు యుద్ధానికి ఏంది తేడా అని. ఎన్నికలల్లా గెలుపు ఉంటది, ఓటమి ఉంటది, కానీ యుద్ధంలా మరణం ఉంటది. ఓటమి అనేది ఉండదు యుద్ధంలా. ఏముంటది? మరణం ఉంటది. మన మీద మనం ఎవరి మీద అయితే పోటీ చేస్తున్నామో ఆ వ్యక్తి అత్యంత క్రూరమైనటువంటి రాజకీయాలని వాళ్ళ స్వార్థం కోసం, వారి కుటుంబ స్వార్థం కోసం ఏ చేయనికైనా వెనుకాడనటువంటి క్రూరమైనటువంటి ప్రత్యర్థి మన ముందున్నారు. కాబట్టి దీన్ని యుద్ధంగా భావించాలని నేను చెప్తున్నాను. వాస్తవానికి ఇవాళ కేవలం మిమ్మల్ని అందరినీ కలవాలే, మనకు కుటుంబ సభ్యులు లాంటి వ్యక్తులైనటువంటి కాంగ్రెస్ నాయకులని, కార్యకర్తలను నేను కలవాలే, మిమ్మల్ని నా గెలుపు కోసం మీరందరూ కూడా కష్టపడి పని చేయాలని మిమ్మల్ని వేడుకోవడానికి మాత్రమే వచ్చిన. కానీ తప్పట్లేదు రాజకీయాలు కూడా మాట్లాడనీకే. మిగతా రాజకీయాలు ఇంకా మనం బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేసుకుంటాము. ఆ బహిరంగ సభలలో అనేక విషయాలు చెప్తాను. కానీ నేను ఒక విషయం మాత్రం ఈ సందర్భంగా నేను ప్రస్తావించాలనుకున్నా. ఎందుకంటే మన మీద పోటీ చేస్తున్నటువంటి ప్రత్యర్థి మన ముఖ్యమంత్రి అయినటువంటి revanth reddy గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏ revanth reddy గారైతే మన పాలమూరు ముద్దుబిడ్డగా ఉండి వాళ్ళ ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం కూడా గర్వంగా ముఖ్యమంత్రి అంటే revanth reddy గారు ఉండాలని ఇవాళ పేరు.
ఇది క్లారిటీ వాయిస్ క్లారిటీ.
ఏ revanth reddy అయితే పాలమూరు జిల్లాని సస్యశ్యామలం చేయాలి, గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ బీజేపీ హయాంలో అన్యాయానికి గురైనటువంటి పాలమూరు దిశ దశ మార్చాలని తాపత్రయపడుతున్నాడో ఆ revanth reddy గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. రేవంత్ అన్న ఏమన్నాడు? డీకే అరుణ వ్యవహారాన్ని చూసి, ఆమె స్వభావాన్ని చూసి, ఆమె గురించి తెలిసినటువంటి జిల్లాలందరూ ఏమైతే అనుకుంటారో ఉమ్మడి పాలమూరు జిల్లాల డీకే అరుణ గారి వ్యవహారం తెలిసినటువంటి ప్రజలందరూ కూడా ఏమనుకుంటారో అదే మాట revanth reddy గారు అన్నారు.
చూడాలి కదా కేసీఆర్ మా ఇంటి దగ్గరకు వచ్చిండు
ఏమన్నారు? అమ్మా దొరసాని అన్నాడు.
నమస్తే సార్ అంటే చక్కగా సెకండ్ ఇయర్ మా సారు.
అన్నాడా? ఇది రేవంత్ అన్న మాట కాదు, గద్వాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ అనేటువంటి మాట, నడిగడ్డలో ఉండేటువంటి ప్రతి ఒక్క పౌరుడు అనేటువంటి మాట, పాలమూరు జిల్లాల డీకే అరుణ వాళ్ళ కుటుంబం గురించి తెలిసినటువంటి ప్రతి ఒక్కరు అనేటువంటి మాట.
మా సార్ ఆడ మా దగ్గరకు వస్తాడే కదా మా సార్ దగ్గరికి. వచ్చినప్పుడు సార్ నమస్తే సార్, గుడ్ మార్నింగ్ సార్ అన్నాము. అదే సెకండ్ ఇయర్ సార్. ఫస్ట్ పేరు నెక్స్ట్ నుంచి పేరు పిలుస్తాడు. సార్ పరిచయం చేయలేదు.
దొరసాని అనేది, బంగ్లా రాజకీయాలు అనేది, పాత రాజకీయాలు అనేది.
మార్నింగ్ వస్తాడు, మార్నింగ్ వస్తాడు, వస్తాడు.
నేను చెప్తున్నా, రేవంత్ అన్న అన్నావు, నన్ను దొరసాని అన్నావా అన్నావు కదా, బరాబర్ నేను మళ్ళీ అంటున్నా, నువ్వు దొరసానివే, మామూలు దొరసాని కాదు, అహంకారపూరితమైనటువంటి దొరసాని, మామూలు దొరసాని కాదు, వెన్నుపోటుకి నిదర్శనమైనటువంటి దొరసాని.
అదే వచ్చిండు. సార్ నమస్తే అన్నాము. సార్ గిట్ల ఏమన్నా అని అంటాడు. సెకండ్ వచ్చి పోతుండు చక్కగా.
నరనరాన శరీరంలో ప్రతి ఒక్క రక్తపు బొట్టులో వెన్నుపోటుని జీర్ణించుకున్నటువంటి అహంకారత పూరితమైనటువంటి దొరసాని డీకే అరుణ నేను అంటున్నా.
ఫ్రెండ్లీగా ఉంటాడా మీ సార్? ఫ్రెండ్లీగా ఉంటాడా, సీరియస్ ఉంటాడా? సీరియస్. సీరియస్ ఉంటాడా? మా సార్ ఫ్రెండ్లీగా ఉంటాడు.
అంతేకాదు, బడుగు బలహీన దళిత గిరిజన బడుగులకు వ్యతిరేకంగా ఆలోచన చేసే దొరసాని డీకే అరుణ. దానికి అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి ఉదాహరణ మనం ఉన్నటువంటి మక్తల్లో దొరుకుతుంది, ఆమె పుట్టినటువంటి గద్వాలలో దొరుకుతుంది.
అన్నాను సార్ సెకండ్ ఇయర్ అనేది సెకండ్ సీనియర్ కదా.
బడుగులు బాగుపడాలంటే ఈ ఈర్ష్యతోటి సహించదు. ఇక శ్రీహరన్న ఎంతో కష్టపడి, ఎన్నేళ్ల నుంచి కష్టపడుతుందో ఒకటే పార్టీలా 30 ఏళ్ల నుంచి కష్టపడుతుందా? ఎప్పుడైనా జెండా మార్చిందా శ్రీహరన్న? ఆమె యొక్క తెలుగుదేశంలో పోయిందా? ఆమె యొక్క సమాజ్వాదీ పార్టీలో పోయిందా?
బంద్ చేస్తా.
మళ్ళా కాంగ్రెస్ లోనే ఉన్నాడు కదా పుట్టినప్పటి నుంచి. శ్రీహరన్న గర్వంగా చెప్తాడు, నేను కూడా గర్వంగా చెప్తా, మేము పుట్టింది కాంగ్రెస్ లా, ఎంత నష్టం వచ్చినా ఎంత కష్టం వచ్చినా మేము బతికేది కాంగ్రెస్ లా, సచ్చేది కూడా కాంగ్రెస్ అని చెప్తాం మేము. ఒక 30 ఏళ్ళ నుంచి కష్టపడి ఒక మామూలు చిన్న కుటుంబం నుంచి వచ్చి ఒక ముదిరాజు ముందు బిడ్డ ఇవాళ ఎమ్మెల్యే అవకాశం వస్తే ఎట్లనైనా శ్రీహరిని ఓడగొట్టాలి, ముదిరాజుని ఓడగొట్టాలని వాళ్ళ తమ్ముడికి మద్దతిచ్చి ఆమె ఏ పార్టీ అయితే ఉన్నదో ఆ పార్టీ కూడా వెన్నుపోటు పడుతున్నటువంటి వెన్నుపోటు నరనరాలను జీర్ణించుకున్న దొరసాని డీకే అరుణ. మట్టలనే ఉదాహరణ ఉన్నది. గద్వాల సరితమ్మ ఒక యాదవ కుటుంబ బిడ్డకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. మన తెలంగాణ రాష్ట్రంలో ఒక యాదవ ఒక కుటుంబ బిడ్డ ఎమ్మెల్యే కావాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తే బడుగులు ఎమ్మెల్యే కావడాన్ని ఓర్చలేనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి డీకే అరుణ అవతల ఓట్లు చీల్చాలని ఒక వాల్మీకి బోయకు టికెట్ ఇప్పించింది. వాల్మీకి బోయకు టికెట్ ఇప్పించి ఆ వాల్మీకి బోయకు మద్దతు ఇచ్చిందా అంటే కాదు, ఆనున్నటువంటి పార్టీకి వెన్నుపోటు పొడిచి వాళ్ళ అల్లునికి కృష్ణమోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చి అక్కడ ఒక వాల్మీకి బిడ్డకు ఒక కురుమ యాదవ్ బిడ్డను మోసం చేసినటువంటి వెన్నుపోటుదారు డీకే అరుణ. ఇవాళ డీకే అరుణ కనుక ఆమె వెన్నుపోటు రాజకీయాలని మన జిల్లా పైన చూపించకపోతే గద్వాల ఒక గొల్ల కుర్మల ఎమ్మెల్యే మనకి మన జిల్లాలో ఉండేటోళ్ళు తెలంగాణలో గొల్ల కుర్మల ప్రతినిధిగా ఫలితమై వాళ్ళ ఎమ్మెల్యే అయి ఉండేది. ఆడనేమో అల్లుడు కోసం బీజేపీకి వెన్నుపోటు పొడిచింది, ఈయననేమో శ్రీహరన్నను ఓడగొట్టడానికే బీజేపీకి వెన్నుపోటు పొడిచింది, తమ్మునికి మద్దతు ఇచ్చింది. కానీ భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరైతే ధర్మం వైపు ఉంటారో వాళ్ళ వైపే భగవంతుడు ఉంటాడు. శ్రీహరన్నకు శ్రీహరి ముదిరాజుకి పూర్తిగా మక్తల్లో ఉన్నటువంటి పడమటి ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలు శ్రీహరన్నకు ఉన్నాయి. మక్తల్ నియోజకవర్గంలో కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల అండ శ్రీహరన్నకు ఉన్నాయి. ఆంజనేయ స్వామి శ్రీహరన్నతో ఉన్నాడు, కార్యకర్తలు నాయకుల బలం ఉంది కాబట్టి డీకే అరుణ పన్నినటువంటి పన్నాగాలు ఇక్కడ నడవలేదు. గద్వాల శ్రీహరన్న విజయవంతంగా ఆ యుద్ధం నుంచి బయటపడ్డాడు. నేను వాళ్ళ గర్వంగా శ్రీహరన్నను చూసి తెలంగాణ మొత్తంగా ముదిరాజులకు ప్రతినిధిగా మన ముందు బిడ్డ మన శ్రీహరన్న ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలకు నాయకులకే కాదు, ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక సువర్ణ అవకాశం దక్కింది. ఏం అవకాశం అంటే అహంకారపూరితమైనటువంటి రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి, బంగ్లా రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి తన స్వార్థం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి నేను మీ బిడ్డనని చెప్పి ఓట్లు దండుకొని మన మీద పెత్తనం చెలాయించేటువంటి వ్యక్తికి బుద్ధి చెప్పేటువంటి అవకాశం వచ్చింది.
మీ వెనక గన్మ్యాన్ ఉన్నాడు కదా.
వాస్తవానికి ఇంకా నిజం మాట్లాడితే ఇందాక కోల వెంకటన్న మాట్లాడిన తర్వాత అనిపించింది నాకు, చిట్టెం నర్సిరెడ్డి గారి ఆత్మకు శాంతి కలిగించే అవకాశం ఇవాళ వచ్చింది.
పొద్దుగాల జాయిన్ అయ్యిండు రెండు అంటే సైడ్ ఇవ్వలేదు.
ఇందాక నరసింహ కోల వెంకటన్న చెప్పిండు, ఆనాడు ఎప్పుడైతే డీకే అన్న తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసిందో అప్పుడు వాళ్ళ తండ్రి అయినటువంటి నర్సిరెడ్డి గారు చెప్పిందంట, ఆమె రాజకీయాలు ఇక్కడ నడవవు, వాళ్ళని ఇక్కడ మనం భరించలేము, వాళ్ళని ఇక్కడ మొక్కలనే రానియకూడదు, వాళ్ళని ఓడగొట్టాలని నర్సిరెడ్డి గారు ఆనాడు చెప్పిందంట.
నువ్వేమో అబ్జర్వ్ చేసాడు. సార్ నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఏం పని చేస్తున్నావు, నేను ఏం చేసాను?
నర్సిరెడ్డి గారి ఆత్మకు శాంతి కలిగే అవకాశం ఇవాళ మనకు దక్కింది. ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే దళితులని, గిరిజనుల్ని, మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ఎదుగుదలని చూసి ఓర్వలేక రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారో ఆ వ్యక్తిని చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి బాధ్యత ఇవాళ మన ప్రజల పైన ఉన్నది.
ఫోటోలు డౌన్లోడ్ అవుతాయి, వీడియో డౌన్లోడ్ అవుతుంది. అది వీడియో లాంగ్ ఉందన్న డౌన్లోడ్ కాదు. షార్ట్ వీడియోస్ ఒకటే డౌన్లోడ్ అవుతుంది. ఆ వీడియో కావాలంటే నువ్వు ఎస్డి కార్డ్ మళ్ళీ కనెక్ట్ చేసుకోవాలి మొబైల్.
నేను ఇవాళ ఇంకొక మాట చెప్తున్నా, మక్తల్ నియోజకవర్గ ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేస్తా.
మొబైల్కి కనెక్ట్ చేసుకోవాలి ఎస్డి కార్డ్.
మన పాత్రికేయ మిత్రులు ఉన్నారు, పాత్రికేయ మిత్రుల ద్వారా కూడా అందరికీ ఈ విషయం తెలియాలని చెప్తున్నా.
ఆ కార్డ్ అనేది మొబైల్ కనెక్ట్ చేసుకోవాలి.
ఆమె చెప్తుంది, నాది మక్తలు, నేను మక్తల్ బిడ్డని, మక్తల్ నా ఊరు, నక్సల్ నా గడ్డ అని చెప్తుంది. నిజంగా మక్తల్ నీ ఊరైతే, మక్తల్ బిడ్డ నువ్వైతే, మీ నాయన పేరుతో నిర్మించినటువంటి సంగంబండ ప్రాజెక్టుకి అక్కడ ఒక సంగంబండ అక్కడ నిర్వాసితులకి 10 కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లిస్తే సంగంబండ పగులుతుంది, 20,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయని తెలిసి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు ఆ సంగంబండ పగలగొట్టలేదని చెప్తున్నా. మీ నాయన పేరు మీదనే ఉన్నది కదా ప్రాజెక్టు, ఓట్ల కోసం నేను నర్సిరెడ్డి బిడ్డవని చెప్పుకుంటావు, మరి నర్సిరెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు 10 కోట్లు కేటాయించాలని కోరి లేదా అని ఇక్కడ అడుగుతున్నా. ఆమెకు నాయన మీద ప్రేమ లేదు, రైతుల మీద ప్రేమ లేదు, మక్కల ప్రజల మీద ప్రేమ లేదు, ఆమె పదవుల మీద ప్రేమ, ఆమె కిరీటాల మీద ప్రేమ తప్ప మనల్ని కేవలం ఓట్ల కోసం మనల్ని మోసం చేసి ఇన్నేళ్ళు రాజకీయాలు నడిపినటువంటి వ్యక్తి డీకే అన్న. నువ్వా మా రేవంత్ అన్న మీద మాట్లాడేది? మళ్ళా గనక మా ముఖ్యమంత్రి revanth reddy గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊర్లలో కూడా తిరిగే పరిస్థితి ఉంటుందని నేను డీకే అన్నను హెచ్చరిస్తున్నా. వంశీచంద్ రెడ్డిగా కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను హెచ్చరిస్తున్నా. మళ్ళా గనక నువ్వు కాంగ్రెస్ లో ఉండి మేము భిక్ష పెడితే, మేము రాజకీయ భిక్ష పెడితే మొదట పాన్గల్ జెడ్పీటీసీ అయినావు నువ్వు. పాన్గల్ జెడ్పీటీసీ వరకు నువ్వు ఏ ఎలక్షన్లో కూడా గెలవలేదు, ఏ పోటీ చేసినా ఓడిపోయినటువంటి చరిత్ర నీది. గద్వాల ఓడిపోతానే పారిపోతే మేము పాన్గల్లో టికెట్ ఇచ్చినాము. ఇవాళ లోకల్ నాన్ లోకల్ అని చెప్తున్నామే, పాన్గల్లో పోటీ చేసినప్పుడు ఎక్కడ లోకల్ అమ్మా నువ్వు?
ఇది గద్వాల కాదు, సాయంత్రం పోయి జెడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు లోకల్ నాన్ లోకల్ గుర్తు రాలేదా? గద్వాలనేమో సరితమ్మ మనం గద్వాల పోటీ చేస్తే సరితమ్మ నాన్ లోకల్ అని చెప్పింది. ఆడనేమో నేను లోకల్ అంటది, ఈడికొచ్చి నేను లోకల్ అంటది. మరి ఆమె ఎక్కడ లోకలో ఎవరు నాన్ లోకల్ లేదో ఆమె చెప్పాలి. అంటే రాజకీయం కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి కుటుంబం, ఆ కుటుంబం నుంచి విముక్తి పొందేటువంటి ఇవాళ మనకు దక్కింది. ఈ అవకాశాన్ని మనందరం కూడా ఉపయోగించుకోవాలని మీకందరికీ కూడా తెలియజేస్తూ, మీకందరూ కూడా నాకు తెలిసి ఆకలి అవుతుంది, ఎక్కువసేపు మాట్లాడను నేను. పెద్దలు జితేందర్ రెడ్డి గారు కూడా మాట్లాడాలి కాబట్టి ఇంకా మనకు అనేక ఎలక్షన్లు మే 13 నాడు ఉన్నాయి, ఇంకా చాలా సమావేశాలు ఉంటాయి, చాలా విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. ఖచ్చితంగా మే 11 నాడు ఎన్నిక, మే 11 నాడు సాయంత్రం 4 గంటలకు 5 గంటలకు చివరి ప్రచారం ఉంటది. ఆ ప్రచారం ముగిసే లోపు మన కాంగ్రెస్ పార్టీ భిక్ష వల్ల జెడ్పీటీసీ అయ్యి, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడితే ఎమ్మెల్యే అయ్యి, మనం భిక్ష చేస్తే మంత్రి అయ్యి, కుటుంబం ఆదాయాన్ని పెంచుకొని కుటుంబ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గుండెల మీద తన్ని బీజేపీకి పోయింది. బీజేపీపై ఆడ ఉన్నదంటే ఆడ బీజేపీకి గద్వాల వెన్నుపోటు పొడిచింది, మక్తల్లో బీజేపీకి వెన్నుపోటు పొడిచింది. అట్లాంటి వ్యక్తి బండారు మొత్తం కూడా మే 11 సాయంత్రం వరకు ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో నిజ స్వరూపం మీద బయట పెడతానని మాట తెలియజేస్తూ మనందరం కూడా కష్టపడి పనిచేద్దాము. ఈ మహబూబ్నగర్ లోక్సభ నుంచి అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం ద్వారా రాష్ట్రంలో 14 స్థానాలకు తగ్గకుండా గెలుచుకుందాము. రాష్ట్రంలో 14 స్థానాలు గెలుచుకుంటే కేంద్రంలో ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కానీకే మనందరం కూడా కష్టపడదామనే మాట మీకందరు కూడా తెలియజేస్తూ ముగించే ముందు మళ్ళీ ఒకసారి మీరందరూ కూడా కష్టపడండి, ఎన్నికలలో కష్టపడండి. నా ఎన్నిక కోసం మీరందరూ కూడా అభ్యర్థి vamshi chand reddy కాదు, మీరే అభ్యర్థి అన్నట్టుగా మీరందరూ కష్టపడండి. మీ కష్టానికి తగ్గట్టుగా ఖచ్చితంగా మీ అందరి రుణం తీర్చుకుంటానని నేను వాళ్ళ మీకు అందరికీ కూడా సవినయంగా కోరుతూ, అలానే మీ తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులను కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా, వీలైనంత వరకు మీ లిమిటేషన్ మీకుంటాయి. మా ప్రభుత్వం జర్నలిస్టులకు అనుకూలంగా ఉండేటువంటి ప్రభుత్వం, గత ప్రభుత్వం లాగా కాదు. మేము గత ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసింది, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేసింది, మీకు హెల్త్ కార్డు ఇస్తామని మోసం చేసింది, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని మోసం చేసింది, మీకు ఐడెంటిటీ కార్డు ఇస్తామని మోసం చేసింది, మీ పిల్లల చదువులకు భరోసా ఇస్తామని మోసం చేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా జర్నలిస్టులకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అధ్యయనం చేయాలని మీ ప్రెస్ అకాడమీ చైర్మన్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పిండ్రు. శ్రీనివాస్ రెడ్డి గారు నివేదిక తయారు చేస్తున్నారు. మీ అంశాలు, మీ సమస్యలు, మీకు కావాల్సినటువంటి సంక్షేమం విషయంలో శ్రీనివాస్ రెడ్డి గారు ఇచ్చేటువంటి నివేదికల ఆధారంగా మీకు అన్ని సదుపాయాలు కల్పించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారు తీసుకుంటారనే మాట తెలియజేస్తూ, మాకు మీరు పూర్తిగా సహకరించండి, మీరు అన్ని విధాలుగా మాకు అండగా ఉండండి అని పాత్రికేయ మిత్రులకు మా కార్యకర్తల తరఫున, అభ్యర్థిగా నేను మా పార్టీ తరఫున మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా ఇవాళ కర్రీ పల్లెలు కూడా వదిలేసి కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా మూడు రంగుల జెండా ఢిల్లీలో ఎగిరేయడమే ధ్యేయంగా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ధన్యవాదాలు సోదరులారా. ఆఖరిగా ఈనాటి మన ముఖ్య అతిథి అదే మాదిరి.